పద్నాలుగు కుటుంబాల్ని రెండు కుటుంబాలు ఇబ్బంది పెడుతోన్న సంఘటన నెల్లూరు నగరం దర్గామిట్ట ఎల్ఐసి ఆఫీస్ వెనకాల ఉన్న శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీలో జరిగింది. దీంతో పద్నాలుగు కుటుంబాల వారు శనివారం రెసిడెన్సీ వద్ద ధర్నాకు దిగారు. తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని భీష్మించు కూర్చున్నారు. విషయం తెలుసుకున్న దర్గామిట్ట సీఐ తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయాన్ని సీఐ నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మత్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన కమిషనర్ టెర్రస్ తాళాలు తీయించారు. అయితే ఇంతలో ఏమైందో ఏమో తెలియదు కానీ మరో గంటలోపే టెర్రస్కి తాళాలు వేయించేశారు. అనంతరం పద్నాలుగు కుటుంబాల వారితో ఆయన ఫోన్ మాట్లాడారు. మీరు ధర్నా విరమించాలని, పూర్తి స్థాయిలో విచారించి మీకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వారు ధర్నాను విరమించారు. అనంతరం రెసిడెన్సీ ప్రెసిడెంట్ శ్రీలత, రెసిడెన్సీలోని నివాసి మీడియాతో మాట్లాడారు. మా టెర్రస్ని రెండు కుటుంబాలు వారు ఆక్రమించేసి పద్నాలుగు కుటుంబాల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. రెండు కుటుంబాల వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కమిషనర్ని వేడుకుంటున్నామన్నారు.
మీరు ఉండండి సార్, మీరు ఉండండి.
అలాగే మీ ఆధ్వర్యం మేము పోలేం కదా.
సార్, కీ ఓపెన్ చేయాలి, కీ ఓపెన్ చేస్తే
ఆహా, అంటే మీ
మీరు పొమ్మంటే పోతాం సార్, అది మా స్థలం అది. ఆ.
మీ స్థలం కాదు, మీరు చెప్తేనే కదా మేము వచ్చింది.
అంటే ఉమ్.
కమిషనర్ గారి ఆర్డర్ ప్రకారం కదా వచ్చింది.
రే వాళ్ళని పిలు, పట్నా వాళ్ళని.
రండి. రండి. అంటే అలాగే లేరు కదా, మళ్ళీ మేము లేము అది ఇది అంటారు. అందుకని మీ అతను
రండి, రారా రే రవి.
రవి పా పా ఒకసారి మీరు చూడండి సార్ మళ్ళీ.
అప్పుడే.
అలాగే సార్, ఆ, అలాగే సార్.
ఆ.
కదా చెక్ చేసే చెక్ చేయలేకుండా అంటే నేను ఎలా అప్రూవ్ చేయాలి?
సార్ సార్ ఒక్క మాట సార్, మీరు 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 టెర్రస్ తీసేయమన్నారు సార్.
టెర్రస్ కదా సార్.
బయట టెర్రస్ అప్ప ఆ, చెప్పండి సార్.
ఆ, అది టెర్రస్ కోసం చెప్తున్నా. మార్నింగ్ నాకు డాక్యుమెంట్స్ ఇచ్చారు. డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత నేనంటే ఎంక్వైరీ చేయాలి.
ఆ, చెప్పండి సార్, మీరు చెప్పింది మేము శిరసావహిస్తాం సార్, మీరు చెప్పింది విన్- వింటాం సార్.
ఆ, ఎంత చెప్తున్నారు? అది కాదు. నా- నా మాట వినండి.
ఆ,
ఇప్పుడు you simply నాకు ఎంక్వైరీ కోసం టైం కావాలి. వాళ్ళు డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. నేను చెక్ చేయాలి సిస్టమ్ లో, రికార్డ్ రూమ్ లో, అన్నిలో. అంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ముందు ఏ డాక్యుమెంట్ ఇచ్చారు, ఎందుకు ప్రాసెస్ అవ్వలేదు?
ఆ, అవును సార్.
వాళ్ళు మన మీద బ్లేమ్ పెడుతున్నారు. కార్పొరేషన్ డాక్యుమెంట్ ఇచ్చాం కానీ ప్రాసెస్ చేయలేదు.
ఆ.
అది ఎందుకు అవ్వలేదు నేను చెక్ చేయాలి కదా.
ఉమ్. సార్ మీరు చెప్తే మేము ఇప్పుడు లేచిపోతాం సార్. దాన్ని మీరు మమ్మల్ని అధిగమించి మేము చేయం సార్, ఏ పని చేయము. మీరు చెప్పారు కదా, అథారిటీ ఉంది కదా.
సో సిపి గారు వచ్చారు కదా, సిపి గారు అంటే ఏమిడు? సిపి అంటే నా నా పర్సన్ కదా.
అదే సార్, మీరు చెప్పారు కదా సార్, మాకు తెలియదు కదా సార్.
వాళ్ళు ఏమి చెప్పారు? వాళ్ళే చెప్పారు.
సార్ మాకు చెప్తే మేము లేచిపోతామని ఆమెకి మర్యాదగానే చెప్తున్నాం సార్ మేము.
ఎప్పుడు ఎప్పుడు అలౌ చేయండి అంటే don't interfere, don't interfere.
ఆ, సరే సార్, మేము వెళ్ళిపో, మీరు చెప్తున్నారు కదా సార్, మీరు చెప్తే మేము వెళ్తాము అంతే.
Yes, please don't interfere.
అదే సార్, మీ మాట కోసం వెయిట్ చేస్తున్నాం సార్ మేము ఇప్పుడు.
Okay, C C I గారు.
పేరు శ్రీలత అండి, మాది రాజరాజేశ్వరి రెసిడెన్సీ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ నేను. మాకు చాలా రోజుల నుంచి, సంవత్సరాల నుంచి టెర్రర్స్ పైన వాళ్ళు ఆక్రమించేసి మమ్మల్ని చాలా పద్ పద్నాలుగు మందిని పద్నాలుగు మంది ఫ్యామిలీస్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు కమిషనర్ గారు మనిషిని పంపించి మా తాళం తీయించారు, టెర్రస్ పైన తాళాలు తీయించారు. మళ్ళీ ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు. వన్ అవర్లో మళ్ళీ తాళాలు వేయించమని పంపించారు. మేము తాళాలు వేయకుండా వేయించనీయకుండా కూర్చున్నాం అక్కడ.
పార్కింగ్ పార్కింగ్
పార్కింగ్ ప్లేస్ చాలా ఇబ్బందిగా ఉంది, కొట్టు కట్టేస్తున్నారు వాళ్ళు. ఆ కొట్టు వల్ల మేము పార్కింగ్లు స్కూటర్లు కానీ కార్లు కానీ పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
దానివల్ల చాలా గొడవలు కూడా అవుతాయి.
దాని చాలా గొడవలు కూడా అవుతున్నాయి మాకు, మాలో మాకే గొడవలు అవుతున్నాయి. ఇది ఏమైందో ఏమో కమిషనర్ గారు ఇప్పుడు మళ్ళీ అది తాళం లాక్ చేసేసి మమ్మల్ని బయటకు వచ్చేసిమన్నారు. మేము వచ్చాము, మాకు మీరు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మీరు అడగలేదమ్మా కమిషనర్ ఎందుకు లాక్ చేశారు మేడం, ఎందుకు బయట పంపించారు?
మేము అడిగితే వాళ్ళు ఏదో కాగితాలు ఇచ్చారు అని చెప్తున్నారు.
ఒక వారం రోజులు విచారించి
వారం రోజుల్లో విచారించి మీకు సరైన నిర్ణయం చెప్తామని చెప్పారు వాళ్ళు. ఆయన మాట మీద గౌరవంతో మేము బయటకు వచ్చాము. ఇది సార్ పద్నాలుగు ఫ్యామిలీలు ఉన్నాయి.
మొత్తం మొత్తం ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీలు ఉంటాయి?
ఇద్దరు మాకు అపోజిషన్గా పనిచేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
మొత్తం పదహారు ఫ్యామిలీలు ఉన్నాయి.
పదహారు
పదహారులో పద్నాలుగు మంది
అంటే మీరు ఇది కొను కొనుగోలు చేసేటప్పుడు ఇట్లా ఒకరికే అని కానీ ఏదన్నా మీకు అగ్రిమెంట్ చేశారా, లేకపోతే అందరికి ఒకటే కానీ?
ఏం లేదు సార్, ఏం లేదు. అవి పెట్టేటప్పుడు కూడా చాలా గొడవలు అయ్యాయి సార్ మాకు. ఇరవై ఏళ్ల క్రితం కూడా చాలా గొడవలు అయ్యాయి. మమ్మల్ని నిద మంచిగా మేము మీకు సహకరిస్తాము, మీరు వాడుకోవచ్చు, మేము వాడుకోవచ్చు, సేఫ్టీ కోసం గేట్లు పెడుతున్నాము, ఇది మాదని పెట్టుకోవటం లేదని చెప్పారు సార్. ఇరవై ఏళ్ల క్రితం కూడా ఆ మాట చెప్పారు.
ఇప్పుడు వెళ్తుంటే తిట్టడం,
ఇప్పుడు వచ్చి ఇది మాది, ఇరవై ఏళ్ళకి ఇప్పుడు మీదంటున్నారే, ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చాయి సార్ మాకు. బట్టలు కానీ అందరి ఇళ్ళల్లో గుడ్డలు ఆరేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. ఆ పైకి ఎక్కలేకున్నాం మేము. ఇది ఇక్కడ చేసుకోవాలనుకుంటే వాళ్ళు మమ్మల్ని లోపలికి రానిట్లేదు, మాది అంటున్నారు. అది సార్.
అంటే ఉదయం ఉదయం మీ వైపు ఉన్న అంటే కమిషనర్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎందుకు మారని మీరు అనుకుంటున్నారు?
ఉదయం మా కమిషనర్గా అది మాకు తెలియదు సార్.
దీని వెనక ఏమన్నా ఉందా?
అదే ఎందుకు మారారా అని మేము కూడా ఇది అనుకుంటున్నాం.
మారడం అంటే ఆయన మళ్ళీ ఒక వారంలో విచారించి చెప్తా అంటున్నాడు.
ఒక వారం రోజుల్లో ఏదో కాగితాలు ఇచ్చారు అని అంటున్నారు.
ఏం కాగితాలు అడగలేదక్క మీరు?
అడిగితే ఆయన ఏం చెప్తున్నారంటే చూసి పరిశీలించి రెండు వేల పది నుంచి పరిశీలించి చూసి చెప్తామమ్మా అని చెప్తున్నారు.
మన పేర్లు
ఎవరి పేరు సార్?
పైన ఉండేది
వంశీకృష్ణ,
వంశీకృష్ణ, జొన్న వంశీకృష్ణ వాళ్ళ పేరు,
శ్రీనివాస్ చౌదరి
లగడపాటి శ్రీనివాస్ చౌదరి. ఈ పక్కుండే ఆయన, ఆ పక్కుండే వాళ్ళిద్దరు టెర్రస్ బిల్డర్ ఆయనే.
బిల్డర్ ఆయనే.
వాళ్ళ అక్క పేరు మీద ఇది మాకు అమ్మింది ఆయనే.
కింద
మేము ఎటువంటి ప్రాబ్లం వచ్చినా తీరుస్తామని చెప్పింది అప్పుడు ఆయనే. ఇప్పుడు మేము చెప్పలేదు, అన్ని అబద్ధాలు అని చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు కింద షాప్ కూడా ఆక్రమించారు, దానికి మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ ఇచ్చారంట.
దీనికి కూడా అప్రూవల్ లేదు సార్, కానీ అది కట్టుకొని ఇన్ని రోజులు ఇది చేస్తున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది వాటి వల్ల.
మళ్ళీ ఆ షాప్
మీరు మంచిగా ఏదైనా మాకు మంచి చేయాలని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. అది
ఆ షాప్ కూడా నోటీస్. మేము ఇదే అపార్ట్మెంట్ ఉంటున్నాం. ఈ అపార్ట్మెంట్లో మొత్తం పదహారు ఫ్లాట్లు ఉన్నాయండి. మామూలుగా పదహారు ఫ్లాట్లు ఉంటే పద్నాలుగు ఫ్లాట్లు మామూలు ఇండిపెండెంట్ సింగిల్ హౌస్లే, ఒక రెండు వచ్చి డూప్లెక్స్ హౌస్లు కట్టారు. డూప్లెక్స్ హౌస్లకి వాటికి పర్మిషన్ లేవు అని చెప్పారు. ఒకదాన్ని మేము ఆల్రెడీ మన స్పందన కార్యక్రమంలో మేము కంప్లైంట్ ఇస్తే కమిషనర్ గారు వచ్చి విజిట్ చేసి ఒకదానికైతే లేదు, ఒకదానికి అప్రూవల్ లేదని చెప్పి ఇమీడియట్గా టెర్రస్లోకి మాకు ఎంట్రీ ఇచ్చి క్లియర్ చేసి గేట్లు ఓపెన్ చేయమని ఈరోజు ఇచ్చారనమాట. ఈరోజు మార్నింగ్ పదకొండున్నరకి వాళ్ళ స్టాఫ్ అందరూ వచ్చారు. వచ్చి అంతా గేట్లు రిమూవ్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఒక టూ అవర్స్లో మళ్ళీ స్టాఫ్ వచ్చి మేము ఎవరు లేము, మేము భోజనం చేసే టైంలో అప్పటికప్పుడు స్టాఫ్ అందరూ ఒక్కసారిగా మీద పడిపోయి అందరూ చాలామంది ఫోర్స్ అంతా వచ్చేసారు. ఇంట్లో ఎవరు కూడా మగవాళ్ళు ఎవరు లేని టైంలో ఆ టైంలో అందరూ డ్యూటీలకి వెళ్ళి ఉంటే లేడీస్ ఒక్కరే ఉన్నారు. మేమందరం మేమేం చేయలేక అక్కడ కూర్చోమని ఇప్పుడు దాకా మాకు ఆల్రెడీ మొన్న కమిషనర్ గారే మాకు హామీ ఇచ్చారు, మీకు ఖచ్చితంగా వన్ అవర్లో దాన్ని తీసేయండి అని చెప్పి ఆ రోజు వాళ్ళకి ఇచ్చారు. కానీ సిటీ ప్లానర్ గారు మళ్ళీ సిటీ ప్లానర్ గారు మేడం గారు వచ్చారు. ఇప్పుడు వచ్చి ఆమె ఖచ్చితంగా దాన్ని గేట్లు మీరు ఖచ్చితంగా క్లోజ్ చేయాలి, మీరు ఏమంటే మీరు చూసుకోండి అని మా మీద కొంచెం గట్టిగా మాట మేమేం చేయలేని పరిస్థితుల్లో మేము కామున్నాం. సరే, ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ కింద షాప్ కూడా ఆల్రెడీ ఆక్యుపై చేసి కట్టున్నారండి. అది దానివల్ల మాకు పార్కింగ్ వైలేషన్, ఆల్రెడీ పార్కింగ్ వైలేషన్లో మున్సిపాలిటీలో పెట్టుంటే వాళ్ళు ఆల్రెడీ రెండు నోటీసులు ఇచ్చున్నారంట. అది ఆల్రెడీ నోటీస్ సెకండ్ నోటీస్ ఇచ్చి కూడా ఆల్రెడీ నాలుగైదు రోజులు అయింది. ఇప్పుడు దీనికే రిటర్న్ అయ్యారు, మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ వెనక్కి వెళ్తారా అని మాకు పెద్ద భయంగా ఉంది. దానికైనా మళ్ళీ గట్టిగా మీరు మాకు న్యాయం చేయగలరని మేము ఆశిస్తున్నాం ఖచ్చితంగా.
మా పూల కుండీలు పూల కుండీల వల్ల అసలు ప్రాబ్లం, ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి,
దానికి కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఇంకోటి ఏంటంటే పైన టెర్రస్ మీద పానీయకుండా వాళ్ళు ఏంటంటే గార్డెనింగ్ చేశారు. మొత్తం గార్డెనింగ్ చేయడం వల్ల ఏంటంటే మట్టి అంతా పోయేసి లోపల వాటర్ లింక్ అయిపోయి కింద ఫ్లోర్ ఒక ఆయన పాపం షాక్ కొట్టి పెద్ద ఆయనకి చాలా ఇబ్బంది పడి దగ్గర దగ్గర లక్ష రూపాయలు హాస్పిటల్ అయ్యారు. ప్లస్ మళ్ళీ వాళ్ళ ఇంటికి రెనోవేషన్ కోసం ఏడు లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు మొత్తం ఈ మధ్య రెనోవేట్ చేసుకున్నారు.
గీజర్స్ అన్నీ
ఈ మధ్య మేము అపార్ట్మెంట్ మొత్తం రెనోవేట్ చేస్తూ ఉంటే మేము పైకి పోనీయకుండా అసలు మమ్మల్ని పెయింట్ వేయాలన్నా కానీ ఏ వర్క్ చేయాలన్నా కానీ ప్రతిదీ మాకు సహకరించట్లేదు. పద్నాలుగు మంది ప్రతిదానికి ఇబ్బంది పెడుతున్నారు. ఏమన్నంటే మేము ఆడవాళ్ళు ఉన్నాం మా అనేది ఏదో ఫాల్స్ అలిగేషన్ పెట్టడం, కేసులు పెట్టడం, మేము ఉండేది ఆడవాళ్ళం అది ఇదని ఏమేంటి చెప్తున్నారు.
అన్నీ సింపతి కోసం
దాన్ని మీరంతా చూశారు కాబట్టి మాకు ఏదైతే న్యాయమో దాన్ని చేయగలరని మేము ఆశిస్తున్నాం ఖచ్చితంగా. ఈ షాపులో అయినా ఖచ్చితంగా మళ్ళీ దాని దీనిలాగే మళ్ళీ వెనక్కి పోకుండా ఆ నోటీసు దా
షాపుది కూడా.
రాజకీయంగా ఏమన్నా ఎవరైనా ఒత్తిళ్ళు ఏమన్నా ఉన్నాయా రాజకీయంగా?
అది మాకు తెలియదు సార్. అది వాళ్ళకి మాకైతే కమిషనర్ గారు హామీ ఇచ్చారు, ఇప్పుడు కూడా వారంలో చూస్తామని చెప్తున్నారు. కానీ ఒకసారి హామీ ఇచ్చాక పెద్ద ఆయన మళ్ళీ వెనక్కి వచ్చాయంటే మాకు కొంచెం భయంగా ఉంది. మళ్ళీ ఈ షాపుది కూడా మళ్ళీ వెనక్కి పోద్దామని మాకు మెయిన్ భయం అదే. దీని వరకన్నా క్లియర్ చేసి మాకు కొంచెం సహాయం చేయగలరని ఆశిస్తున్నాం సార్.